Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ గోధుమ పిండితో కమ్మనైన అట్లను ప్రిపేర్ చేసుకుందామండి. ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ దోశ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. అలాగే కమ్మనైన పచ్చి కొబ్బరి పచ్చడిని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. ఒక గిన్నె పెట్టేసుకొని 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి సాల్ట్ బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసిన తర్వాత తగినన్ని వాటర్ను వేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని బాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయలను వేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయ అన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్ కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 3-4 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈ లోపల దోశకి కమ్మనైన చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రెష్ కోకోనట్తో కమ్మని చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించేసుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక 7-8 రెడ్ చిల్లీని కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక కప్పు ఫ్రెష్ కోకోనట్ను కూడా వేసేసుకుందాం. ఒక చిప్ప పచ్చి కొబ్బరి అండి ఇది. ఒక చిప్ప పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా వేసేసుకుందాం. చివరగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకోవాలి.
వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఇంకొకసారి అలా మిక్సీ పట్టేసుకుందాం. ఈ పచ్చడిని ఒక గిన్నెలో తీసేసుకొని పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడల్ని, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. 5-6 వెల్లుల్లిపాయలను కొద్దిగా దంచేసి పోపులో వేస్తున్నాను. మీరు పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా వెల్లుల్లిపాయలను వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఈ పోపునంతా పచ్చడిలో కలిపేసుకున్నామంటే కమ్మనైన కొబ్బరి చట్నీ మనకు రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి రైస్కి కానీ ఏ టిఫిన్కైనా కూడా చాలా బాగుంటుంది. మనకు దోశ బ్యాటర్ కూడా బాగా నానిపోయింది. దోశను వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని వాటర్ని అలా స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేయాలి. దోశను వేసేసుకుందాం. కొద్దిగా మందంగా దోశను వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోశని వేయించుకోవాలి. దోశ ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పేసుకొని దోశల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా. ఇలాగే ఇంకొక దోశను కూడా వేసేసుకుందాం. వాటర్ని చల్లేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకొని దోశను వేసేసుకోవాలి. దోశ సగం వేగిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకుంటూ ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని కమ్మనైన గోధుమ పిండితో అట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా సాఫ్ట్గా ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా ఈ హెల్దీ రెసిపీని తీసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్కి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.